Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం నమ్మదగిన కల అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఇంద్రప్రస్థ నగరంలో ఒక గొప్ప ధనికుడు ఉండేవాడు. కొంతకాలం సుఖాల్లో మునిగి తేలాక ఆయనకు రోజులు కలిసి రాక ఉన్న ఆస్తి మొత్తం పోయింది. ఒకప్పుడు గొప్పగా బతికిన వాడు కాస్త ఇప్పుడు పూర్తిగా భేదవాడైపోయాడు. ఈ స్థితిలో ఉండగా ఆయనకు ఒక రాత్రి నిద్రలో ఒక కల వచ్చింది. ఆ కలలో ఆయనకు శ్రీ మహావిష్ణువు కనిపించి, నువ్వు వెంటనే బయలుదేరి పాటలీపుత్ర నగరానికి వెళ్ళు, అక్కడ నీకు డబ్బు దొరుకుతుంది, దాంతో నువ్వు తిరిగి ధనికుడివై సుఖపడగలవు అని చెప్పాడు. కలలో శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట మీద గురి కుదిరి ఆ నిర్భాగ్యుడు ఒంటరిగా కాలినడకన ప్రయాణం చేసి చాలా రోజులకి పాటలీపుత్ర నగరానికి చేరుకున్నాడు. అసలే ఆయనకు ఆ నగరం కొత్త. దానికి తోడుగా ఆయన నగరంలోకి ప్రవేశించేసరికి బాగా చీకటి పడింది. అమావాస్య రోజులు కావడం చేత ఆకాశంలో చంద్రుడు కూడా లేదు. దీంతో ఆయన ఎలాగో ఒక గుడి చేరుకొని ఆ గుడి మండపంలో పడుకొని కొద్దిసేపట్లో నిద్రపోయాడు. నగరమంతా మాటుమణిగాక కొంతసేపటికి ఆ గుడిని ఆనుకొని ఉన్న ఒక ఇంట్లో దొంగలు ప్రవేశించారు. ఆ ఇంటి యజమాని దొంగల అలికిడి విని నిద్రలేచి దొంగలు దొంగలు అని గొంతెత్తి అరిచాడు. క్షణంలో చుట్టుపక్కల వారందరూ వచ్చారు. దొంగల ఆట కట్టింది. వారు గోడ మీద నుంచి గుడి ఆవరణలోకి దూకి మండపం మీదుగా పరుగు తీసి చీకటిలో అంతర్ధానమయ్యారు. వారిని తరుముకుంటూ వచ్చిన జనం గుడి ఆవరణ మొత్తం వెతికి చివరికి మండపంలో నిద్రపోతున్న పరదేశిని పట్టుకొని చేతులు కట్టి తలారి వద్దకు లాక్కుపోయారు. దూర ప్రయాణం చేసి మట్టి కొట్టుకుని ఉన్న ఆ పెద్ద మనిషి తలారికి దొంగలాగానే కనిపించాడు. ఆయన ఆ పరదేశిని తన భటుల చేత బాగా తన్నించి, నిజం చెప్పు, ఎవరు నువ్వు, అసలు ఎందుకు దొంగతనానికి వచ్చావు అని అడిగాడు. అయ్యా, నేను దొంగను కాదు, మాది ఇంద్రప్రస్థం. నేను ఒకప్పుడు బాగా బతికిన వాణ్ణి. భగవంతుడు రెండుసార్లు నన్ను మోసగించాడు. మొదట నాకున్న ధనమంతా పోగొట్టాడు. అంతటితో తృప్తి తీరక శ్రీమన్నారాయణమూర్తి రూపంలో కలలో కనిపించి నన్ను ఈ పాటలీపుత్రానికి వెళ్ళమని, ఇక్కడ నాకు బోలెడంత ధనం దొరుకుతుందని చెప్పాడు. ఆ మాటలు నమ్మి ఎంతో శ్రమపడి ఇంద్రప్రస్థం నుంచి ఇక్కడి దాకా నడిచి వచ్చి ఈ రాత్రే చేరాను. వచ్చి 4 గడియలైనా కాకముందే తమ చేత ఈ రకంగా తన్నులు తిన్నాను అన్నాడు పరదేశి.
ఈ మాటలు విని తలారి నవ్వి, ఒరే పిచ్చోడా, ఎవరైనా ఇలాంటి కలలు నమ్ముతారా? కొద్ది కాలం కిందట నాకు కూడా కలలో శ్రీమన్నారాయణమూర్తే కనిపించి మీ ఇంద్రప్రస్థంలోని ఫలానా ఇంటి వెనక ఫలానా చెట్టు కింద తవ్వితే గొప్ప నిధి దొరుకుతుందనుకున్నాడు. నేనా మాటలు నమ్మి ఇంద్రప్రస్థానికి వెళ్ళలేదే. కనుక నువ్వు ఇలాంటి పిచ్చి నమ్మకాలు మానేసి హాయిగా ఇంద్రప్రస్థానికి తిరిగి వెళ్ళు అని సలహా ఇచ్చాడు. డబ్బు పోగొట్టుకున్న ధనికుడు వెంటనే బయలుదేరి ఇంద్రప్రస్థానికి వెళ్ళాడు. ఆయన తలారి చెప్పిన గుర్తులను బట్టి ఒక చెట్టు కింద తవ్వి చూడగా నిజంగానే పెద్ద నిధి దొరికింది. దాంతో ఆయన తిరిగి ధనవంతుడై సుఖంగా ఉన్నాడు. ఈ విధంగా ఆయనకు వచ్చిన కల నిజమైంది. ఇప్పుడు మనం భయం లేనివాడు అనే ఒక చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం ఒక దేశంలో ఒక నిరుపేద ఉండేవాడు. అతను బతుకు తెరువు కోసం దేశాంతరం పోవాలనుకున్నాడు. 500 బళ్ళ బిడారు ఒకటి బయలుదేరుతుంటే దాని వెంట తాను కూడా ప్రయాణమయ్యాడు. ఆ బిడారు ఒక రాత్రి అరణ్య మధ్యంలో మజిలీ చేసింది. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. పేదవాడు మాత్రం అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. బిడారును దోచుకునే ఉద్దేశంతో కొందరు దొంగలు రాళ్ళు కర్రలు తీసుకుని అక్కడికి వచ్చారు. వారికి పేదవాడు పచార్లు చేస్తూ కనిపించాడు. వీడు నిద్రపోయాక వద్దాం అనుకొని దొంగలు వెళ్ళిపోయారు. తెల్లవారేలోపుగా వాళ్ళు 2-3 సార్లు వచ్చారు. కానీ తెల్లవారిందాకా ఆ పేదవాడు పచార్లు చేస్తూనే ఉన్నాడు. చివరికి తెల్లవారుజామున దొంగలు బిడారును దోచుకునే ఆలోచన మాని తాము తెచ్చిన రాళ్ళు కర్రలు అక్కడే పారేసిపోతూ, ఈ మనిషి ధర్మాన మీ సొత్తు దక్కింది, వాడికి ఏదైనా బహుమానం ఇవ్వండి అని కేకలు పెట్టి వెళ్ళిపోయారు. ఈ కేకలకు ప్రయాణికులందరూ లేచారు. దొంగలు పారేసిపోయిన రాళ్ళు కర్రలు చూశారు. రాత్రి నిజంగానే దొంగలు వచ్చారా? వాళ్ళని చూస్తే నీకు భయం వెయ్యలేదా అని పేదవాడిని అడిగారు. నాకెందుకు భయం, అసలు దొంగలు దోచుకునేందుకు నా దగ్గరే ఏముంది అని అన్నాడు పేదవాడు. ఇప్పుడు మనం తెలివైన కోతి అనే మరో చిన్న కథ చెప్పుకుందాం. ఒక కోతి నది అవతల ఉన్న అరణ్యానికి వెళ్లేందుకు బయలుదేరింది. కానీ నది మాత్రం నిండుగా ప్రవహిస్తుంది. అందులో చాలా మొసళ్ళు కూడా తిరుగుతున్నాయి. కోతి కొంచెం సేపు ఆలోచించి నది ఒడ్డునే ఉన్న ఒక మొసలిని, మిత్రమా, కులాసాయేనా అని అడిగింది. ఓ కులాసానే అంటూ మొసలి తోక ఆడించింది. కుటుంబంలో అందరూ కులాసాగా ఉన్నారు. ఎలా అయినా నా కుటుంబం అంత పెద్దది కాదనుకుంటా నీ కుటుంబం, మేము 100 మందిమి అన్నది కోతి. ఓ, మేము అంతకంటే ఎక్కువే అన్నది మొసలి గర్వంగా. అసంభవం, నేను నమ్మను అని కోతి కిచకిచలాడింది. నమ్మవా? అయితే మా వాళ్ళందరినీ పిలుస్తా ఉండు అంటూ మొసలి తన భార్యల్ని, కుమారుల్ని, కూతుళ్ళని, అల్లుళ్ళని అందరినీ కేక వేసి పిలిచింది.
కేక వింటూనే బిలబిలమంటూ నదిలో ఉన్న మొసళ్ళన్నీ పైకి తేలాయి. కోతి తలాడిస్తూ అన్నీ కలిపినా 50 కంటే ఎక్కువ ఉన్నట్లేదు అంది. నువ్వు పొరపడుతున్నావు, లెక్కపెట్టుకు చూడు అన్నది మొసలి. కోతి నది ఒడ్డునే ఉన్న మొసలి వీపు మీదకి ఎక్కి 1 2 3 అంటూ ఒకదాని మీద నుంచి మరోదాని వీపు మీదకి ఎగురుతూ నది అవతలి ఒడ్డుకు ఒక్క దూకు దూకి, మీ అందరికీ నేను చాలా కృతజ్ఞుణ్ణి, నది దాటేందుకు నాకు భలే వంతెన అమర్చిపెట్టారు అని అడవిలోకి పరిగెత్తింది. ఇప్పుడు మనం లోభులకు గురువు అనే మరో చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం ఒక దేశంలో ఒక లోభి ఉండేవాడు. ప్రపంచంలో తనకంటే గొప్ప లోభులు ఇంకా ఉన్నారని అతనికి తెలియవచ్చింది. ముఖ్యంగా లోభులకు గురువు అనదగిన వాడు ఫలానా దేశంలో ఉంటున్నట్టు విని ఈ లోభి ఆ గురువు దగ్గర కొత్త విషయాలు నేర్చుకుందామని బయలుదేరాడు. అతను చాలా రోజులు కాలినడకన ప్రయాణం చేసి ఆ గురువు ఉండే చోటు చేరాడు. గురువు లోభికి ప్రేమపూర్వకంగా స్వాగతమిచ్చాడు. అతను వచ్చిన పని తెలుసుకున్నాడు. ఆ విషయం తర్వాత మాట్లాడదాం, ముందు భోజనం చేద్దాం అన్నాడు. ఈ లోభి గురువు తనకు ఆతిథ్యం ఇవ్వడం చూసి లోభికి ఆశ్చర్యం కలిగింది. మీరేమీ శ్రమ పడకండి, నా వెంట ఎండిపోయిన రొట్టె ముక్క తెచ్చుకున్నాను అన్నాడు లోభి. నువ్వు నా అతిథివి, నీ భోజన సదుపాయాలు చేసే భారం నాది అంటూ గురువు లోభిని బజారుకు తీసుకుపోయాడు. వారు ఒక రొట్టెల అంగడి చేరారు. మంచి రొట్టెలున్నాయా అని దుకాణదారును గురువు అడిగాడు. ఉన్నాయి బాబు, మంచి వెన్నలాంటి రొట్టెలు అన్నాడు దుకాణదారు. మనకు వెన్నలాంటి రొట్టెలెందుకు, రొట్టెల కంటే మేలైన వెన్నే కొందాం అంటూ గురువు వెన్న దుకాణానికి వెళ్ళాడు. మంచి వెన్న బాబు, నూనెలాంటి వెన్న అన్నాడు ఆ దుకాణం వాడు. అయితే నూనె కొందాం అని గురువు నూనె దుకాణానికి వెళ్ళాడు. మంచి నూనె ఉన్నదా అని అడిగాడు. నీరులాంటి నిర్మలమైన నూనె ఉన్నది బాబు అన్నాడు నూనెవాడు. అయితే పేచీయే లేదు, నూనె కంటే నిర్మలమైన నీరే తాగుదాం అంటూ గురువు లోభిని తన ఇంటికి తీసుకువెళ్ళి లోటాడు నీళ్ళిచ్చాడు. లోబి వచ్చిన పని అయిపోయింది. అతను తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.